నా పేరు అలేఖ్య పద్మావతి, 25వ సచివాలయం నుంచి మాట్లాడుతున్నాము, మచిలీపట్నం నుంచి. ఇప్పుడు మేమందరం మున్సిపల్ ఆఫీస్కి వచ్చిన కారణం, మేమందరం రాజీనామాలు చేశామండి. దానికి కారణం మాకు వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ మీకు ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పడం వల్ల. ఆ రాజీనామా చేయక ముందు మాకు ఆ విషయం తెలియదు. వచ్చే ప్రభుత్వం కూడా మాకు మళ్ళీ ఉద్యోగాలు ఇస్తారు అని మాకు ఆ విషయం చెప్పలేదండి. రాజీనామా చేయాలని ఏంటంటే అప్పుడు పెన్షన్స్ అవి మమ్మల్ని ఇవ్వద్దు అన్నారని చెప్పి మేము అప్పటికే ఆపేసామండి. ప్రస్తుతానికైతే పెన్షన్స్ ఇవ్వట్లేదు, ఏం స్కీమ్స్ మీరు అందజేయొద్దు, మీరు ఏ పనులు చేయొద్దు వాలంటరీ కింద అన్నారు. అందుకని మేము అప్పుడు రాజీనామా చేయాల్సి వచ్చింది. అందరూ మాటలు విని, అంటే వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ పెట్టుకోము అన్నట్టుగా, ఇదే ప్రభుత్వం వస్తే పెట్టుకోమన్నట్టుగా చెప్పారు. అందుకని వాళ్ళ మాట విని మేము రాజీనామా చేసాం. ఇప్పుడు ప్రభుత్వం అంటే మేము మాట్లాడుకోలేదండి అసలు. వాళ్ళు చెప్పారు, ఫస్ట్ ఒక రోజు చెప్పారు, ఎలక్షన్ కోడ్ రాగానే ఒక డేట్, సచివాలయంలో కార్పొరేటర్స్ అందరూ ఒక రోజున మీరు రాజీనామా చేయాల్సి వస్తుంది, లెటర్ రాయండి, కానీ అదేమి ఇనాక్టివేట్ అవ్వదు, మళ్ళీ మీకు విధుల్లోకి తీసుకుంటాము ఈ ఎలక్షన్స్ అవ్వంగానే అన్నారు.
ఎవరు చెప్పారు?
కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిపోయేటప్పటికి వాళ్ళు అసలు ఏం మాట్లాడట్లేదు. మాకు అసలు ఏమి చెప్పని కూడా చెప్పలే. రాజీనామా చేయాలని లెటర్ ఒకటి ఫోటో పెట్టారు, ఆ లెటర్ రాసి మున్సిపల్ ఆఫీస్ లో ఇచ్చేసాం.
మీరు ఎలా రాజీనామా చేస్తారు? ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
అంటే మేము అప్పుడు ఆ ప్రభుత్వంలో మేము చేసిన పనులకి, మేము చేసిన ప్రజల సేవకి ప్రజలు మళ్ళీ అదే ప్రభుత్వం కోరుకుంటారని మేము అనుకున్నాం.
ఏ రకంగా మీరు రాజీనామా ఆర్థికంగా?
మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా మేము ఏమి ప్రభుత్వం గురించి ఏమి ఆలోచించకుండా ప్రజలకి సేవ చేయాలనే మనోభావంతో వీళ్ళు ఏదైతే పథకాలు పెట్టారో అవన్నీ కూడా మళ్ళీ ప్రజల్లోకి మళ్ళీ తీసుకుని వెళ్తామని, మేము మళ్ళీ ఇళ్ళ దగ్గర ఉండి మేము ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ సేవ చేయాలనే దగ్గరుండి ఇంట్లో వాళ్ళని కూడా చూసుకోవడానికి మాకు టైం కన్వీనియంట్ గా ఉంటుంది. అందుకని మేము ఈ ఉద్యోగమే చేయాలని, ఊర్లోనే ఉద్యోగం కావాలి, అందుకని చేయాలని కోరుకుంటున్నాము.